జిల్లా Madanapalle విధులకు ఆటంకం కలిగించిన బి నమోదు చేసినట్లు సంబంధించి రెవెన్యూ సిబ్బందిని సంప్రదించగా ప్రవర్తించ కూడా అనుచితంగా చెప్పారు. రెవెన్యూ శాఖ.
ఈరోజు వైఎస్ బహుజన యువసేనకు సంబంధించి విత్ అతనికి సంబంధించి ఒక నలుగురిని తీసుకొని వచ్చి ఆఫీస్లో చట్టపరంగా అదే మాకు వృత్తిపరంగా వస్తున్న విధులు నిర్వహిస్తున్న సమయంలో ఆ విధులను ఆటంకపరుస్తూ అందరి మీద కొంచెం దురుసుగా ప్రవర్తించడం జరిగినది. అట్ the same time దురుసుగా ప్రవర్తించే కాలంలో అతను కొంతమంది సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేసేటట్టు మాట్లాడడం కూడా జరిగినది. అట్ the same time ఇట భయభ్రాంతులకు గురి చేయడము, ఇది అబ్స్ట్రక్షన్ చేయడమే కాకుండా బయటికి వెళ్ళి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని గ్యాదర్ చేసి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేస్తే స్ప్రెడ్ చేయడం జరిగింది ఈ తహసీల్దార్ ఆఫీస్ని డిఫేమ్ చేస్తూ. కాబట్టి వీటన్నిటి మీద నేను అతని మీద చట్టపరంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారికి చర్యలు తీసుకోమని లెటర్ పంపించడం అనేది జరిగింది. Okay, thank you.